శివభక్తులు తమ నుదుటిపై అడ్డంగా మూడు రేఖల నామాన్ని ఎందుకు పెట్టుకుంటారు? అలాగే వైష్ణవ భక్తులు మాత్రం నిలువుగా మూడు రేఖల నామాన్ని ఎందుకు పెట్టుకుంటారు? అడ్డంగా నిలువుగా ఉన్న ఈ మూడు నామాలు నిజానికి ఒకే విషయాన్ని సూచిస్తున్నాయి. ఇది ఒక అద్భుతమైన పురాతన రహస్యం. ప్రతి ఒక్క నామం దేనిని సూచిస్తుందో చూద్దాం. మొదటి నామం ఆ అనే శబ్దాన్ని సూచిస్తుంది. రెండవ నామం ఉ అనే శబ్దాన్ని సూచిస్తుంది. మూడవ నామం ఉ అనే శబ్దాన్ని సూచిస్తుంది. ఈ మూడు శబ్దాలను కలిపితే విశ్వమంత్రమైన ఓం శబ్దం వస్తుంది. ఒక బిడ్డ మొదట మాట్లాడడానికి ప్రయత్నించినప్పుడు మొదటి శబ్దం ఆ ఊ అనడం మీరు ఎప్పుడైనా గమనించారా? చాలా మంది పిల్లలు మాట్లాడడానికి ప్రయత్నించినప్పుడు సహజంగానే ఓం అనే శబ్దాన్ని పలుకుతారు. చాలా మంది పిల్లలు మొదటి పదం మా, అమ్మ అని చెప్తే చాలా బాగుంటుంది కదా. శైవులని పిలువబడే శివుని భక్తులు మూడు నామాలు అడ్డంగా ధరిస్తారు. వైష్ణవులని పిలువబడే వైష్ణవ భక్తులు మూడు నామాలు నిలువుగా ధరిస్తారు. కానీ వాటి మధ్య నిజమైన తేడా ఏమీ లేదు. ఆ రెండు ఓంను సూచిస్తున్నాయి. ఇంకా బౌద్ధులు కూడా ఓం శబ్దాన్ని జపిస్తారని మీకు తెలుసా? అవును, బౌద్ధులు ధ్యానం సమయంలో ఓం అనే మంత్రాన్ని జపిస్తారు. మరి క్రిస్టియన్ సంగతి ఏంటి? చర్చిలో ప్రార్థన ముగింపులో ఆమెన్ అని ఎందుకంటారు? అది కేవలం కోయిన్సిడెన్సా? ఇంకా ముస్లింలు కూడా అదే అర్థంలో ఆమీన్ అంటారు. కానీ హిందూ మతంలో ఆ రహస్యం ఇంకా లోతుగా ఉంది. హిందువులు నుదుటిపై విభూతిని మాత్రమే పెట్టుకుంటారు. శివుడు స్వయంగా భస్మం ధరించే దేవుడు. అందుకే ఆయనను అనుసరించి భక్తులు కూడా విభూతిని పెట్టుకుంటారు. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.